తర్వాత మిత్రురాలు మాలతి గారు, చలమన్న, కోటిరెడ్డి, చైతన్య సెక్రటరీ గారు, గోపాల్ సార్, అందరూ నా గురించి మంచి మాటలు చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు. దానికి తగ్గట్టుగా ఉండటానికి ప్రయత్నిస్తాను. అట్లాగే మా మిత్రులు, మా కాలేజ్ కాలేజ్ మేట్స్, ఇప్పుడు నలభై సంవత్సరాల స్నేహం అది వచ్చారు. తర్వాత ఏపీ నుంచి కూడా మన మిత్రులు వచ్చారు, వారికి కృతజ్ఞతలు. మరి శ్రీనివాస్ గారు పిల్లలు, మరి శ్రీనివాస్ గారు నాకు టీచర్గా మిత్రుడు వచ్చారు. చాలా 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 సంతోషం. నా ఈ రోజున ప్రత్యేకమైన రోజుగా మలచిన మీ అందరికీ కూడా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి vigilance commission team, vigilance commission చాలా మంచి టీం ఇక్కడ ఉంది. చాలా ఒక ఒక్కొక్కసారి నా కోపాన్ని కూడా భరించారు. మా అందరికీ కృతజ్ఞతలు. మంచి టీం ఉంది, మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ ఉన్నారు, కమిటెడ్గా పనిచేస్తారు. మంచి టీంతో పనిచేసినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ భావాల్ని నా మీతో పంచుకునే అవకాశం నాకు కలిగినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు.